గణేష్ మాట్లాడుతున్నా అండి. గణేష్ రియల్ ఎస్టేట్ సంస్థ ఖమ్మమైన హైదరాబాద్ మాది.
మహా న్యూస్ అడ్డం పెట్టు, మీద
నువ్వు చేతుల మీద గ్రిప్ తీసుకో.
ఇక్కడ ఇక్కడ ఈ My Home Bhooja laddu మేము ఇది రెండోసారి తీసుకున్నాము.
లోగో మీద అడ్డం పెట్టేసి.
మొదటిసారి ట్వంటీ నైన్ ల్యాక్స్ దక్కింది, ఇది రెండోసారి అరకోటి పైగా పోయింది. ఇది మాకు మా ధైర్యానికి సంబంధించిన విషయంగా భావించి ఈ ఆక్షన్లో లడ్డూని మేము గెలుచుకున్నాము. ఇక్కడ మాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే రెండోసారి కూడా నాకే ఈ లడ్డు దొక్కటము. నా మిత్రులైన మన కిరణ్ గారు అండ్ నాన్నగారు వీళ్ళు మాకు కంప్లీట్ కమిటీ మెంబర్ నుంచి గణేష్ ఉత్సవ సమితి నుంచి పూర్తిగా ఆశీర్వాదం ఇచ్చారు. అండ్ My Home Bhooja మిత్రులకు, My Home భూజాలో నాతో పాటు నివసిస్తున్న మా నైబర్స్ అందరికీ కూడాను ఈ లడ్డు ప్రసాదం ప్రతి ఫ్లాట్కి అండ్ ఖమ్మంలో ఉన్న మా మిత్రులకు, కొత్తగూడెంలో ఉన్న మా మిత్రులకు, బంధువులకు కూడాను ప్రతి ప్రతి వ్యక్తి కూడాను ఈ ప్రసాదాన్ని అందించడానికి ప్రయత్నిస్తాను. పోయిన సంవత్సరం కూడా ఇలానే అందించామండి.
పోయి
చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తుందండి. ఇది దేవుడు నా యందు ఈ దయ కల్పించేటందుకు ఈ ధైర్యానికి నాకు చాలా తృప్తినిస్తుంది. నేను చాలా సంతోషంగా ఉన్నాను.
పోయినసారి తీసుకున్న లడ్డు వల్ల మీకు
ఆ ఆంధ్ర వైన్ షాప్ టెండర్స్లో నాకు ఏకంగా నా పేరు మీద నాలుగు లైసెన్సులు తగిలాయండి. అక్కడ నేను చాలా సంతోషంగా భావించాను, చాలా సెంటిమెంటల్గా ఫీల్ అయ్యాను. మళ్ళీ ఇప్పుడు తెలంగాణలో కూడా వైన్ షాప్స్ టెండర్స్ పడుతున్నాయి వచ్చే నెలలో. మేబీ ఈ అదృష్టం, ఈ పాజిటివ్నెస్తో మళ్ళీ ఇక్కడ నా పేరు మీదే స్వయంగా నేనే లైసెన్సులు గెలుచుకోవాలనేది చూస్తున్నాను. ఇది దేవుడు నా యందు కృప చూపించే దయగా, నాకు నా యందు దేవుడు కురిపించే ఆశీర్వాదంగా భావిస్తున్నానండి.
ఈసారి ఎంత టార్గెట్ పెట్టుకున్నారు మీరు?
ఇక్కడ నేను టార్గెట్తో ఏమీ ముందుకు రాలేదండి. ఇది కే కేవలము దేవుడు నా యందు ఎంత దయ కల్పిస్తాడు అండ్ ఇక్కడ నా ధైర్యం ఎంత ఉంటుందన్న మాత్రమే నేను చూసుకున్నానండి.
వన్ సిఆర్ పోతే తీసుకుంటుండేనా మీరు?
వన్ సిఆరా టూ సిఆరా నా టార్గెట్ ఓరియంటెడ్ ఏమీ లేదని ఏం లేదండి.
టూ సిఆర్ అయినా రెడీ.
టూ సిఆర్ అయినా రెడీ, అలా అయినా ఏం లేదు.
నెక్స్ట్ ఇయర్
దేవుడు మనకి ఇది ఎంతవరకు కల్పిస్తాడు అన్నంత వరకు మాత్రమే చూసుకున్నాను, మిగతాదంతా నెంబర్గా భావించాను అంతవరకు అండి.
ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారం కదా మీది.
అవునండి, అవునండి.
ఆల్రెడీ మార్కెట్ డౌన్ ఉంది. మీరు ఎట్లా ఈ డబ్బుల్ని గ్యాదర్ చేసి నెక్స్ట్ ఇయర్ కట్టగలుగుతారు మార్కెట్ లేనప్పుడు?
ఇక్కడ ఇది రియల్ ఎస్టేట్కి సంబంధించిందో లేదో ఇంకో వ్యాపారానికి సంబంధించిందో కాదండి. ఇది కేవలం దేవుడికి నాకు ఉన్న సెంటిమెంటల్ బార్ మీద మాత్రమే దీన్ని తీసుకోవడం జరిగింది.
సెంటిమెంట్ కోసమేనా, ప్రెస్టేజ్ కోసమా?
లేదు, ప్రెస్టేజ్ ఇవాళ కొత్తగా వచ్చేది ఏం లేదండి. రెండు స్టేట్లలో నేను కానీ గణేష్ కానీ గణేష్ రియల్ ఎస్టేట్ సంస్థకి అత్యంత ఆప్యాయత ఆధారత ఉన్నది. ఇప్పుడు మా ప్రెస్టేజ్ కొత్తగా ఉంది, కొత్తగా వచ్చేది ఏం లేదండి.
తీసేయండి తీసేయండి లడ్డు తీసేయండి, వెయిట్ ఎక్కువ అయిపోతుంది, వెయిట్ ఎక్కువ అయిపోతుంది.
చాలా సంతోషంగా ఉందండి. మీడియా మీడియా మిత్రుల
ఏం చెప్ ఏం చెప్తారు my my home Bhooja residents అందరికీ?
My Home Bhooja residence వాళ్ళందరికీ కూడాను చాలా చాలా సంతోషకరమైన సందర్భంగా నాకు ఇది కల్పించారు, నన్ను ఆశీర్వదించారు. వీళ్ళందరికీ నేను నమస్కరిస్తూ చెప్తున్నాను, చాలా రుణపడి ఉంటాను.
మీరు తీసుకున్న లడ్డు ప్రపంచంలో
ఇది నా లక్కీ నెంబరు. ఎందుకు అంటే నేను ఏడుకొండల స్వామిని తలుచుకొని ప్రతి పని కూడా స్టార్ట్ చేస్తాను. ఆ ఏడుకొండల స్వామికి దండం పెట్టుకొని చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతాను. అందుకనే సెవెన్ని నా లక్కీ నెంబర్గా భావిస్తాను. సెవెన్ నుంచి నెంబర్ ఎంచుకోవడానికి చాలా దమ్ము ధైర్యం ఉండాలండి. సో నాకు ఆ ఏడుకొండల స్వామి ఆ ధైర్యాన్ని ప్రసాదించినట్లుగా భావిస్తున్నాను.
రైట్.